నమస్తే ఫ్రెండ్స్, ట్రాక్టర్ డ్రైవింగ్ రాకున్నా మీరు ట్రాక్టర్ డ్రైవింగ్ చేస్తున్నారు. అలాగైతే ఒకసారి అయితే వీడియో చూడండి. మీరు ట్రాక్టర్ నడపాలనుకున్నప్పుడు కంపల్సరీగా ఒక సీనియర్ డ్రైవర్లను పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే మీ వాళ్ళ సమక్షంలోనే మీరు ట్రాక్టర్ అయితే నడపాలి. ఎందుకంటే కొన్నిసార్లు మీరు సొంతంగా ట్రాక్టర్ నేర్చుకోవాలనుకున్నా కూడా నేర్చుకోకండి. ఎందుకంటే కొన్నిసార్లు ట్రాక్టర్ అదుపు తప్పే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే బ్రేక్ బదులు క్లచ్ తొక్కడం, ఇలాంటి క్లచ్ బదులు ఎక్సలరేటర్ ఇవ్వడం, ఇవన్నీ చాలా అనర్థాలకు దారితీస్తాయి. అలాగైతే కొందరు ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు చిన్న చిన్న పిల్లలకు ట్రాక్టర్ ఇస్తున్నారు. అది మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే మనం తోలేటప్పుడు చిన్నపిల్లలకు చాలా సంతోషం ఉంటుంది. ఎందుకంటే మా నాన్న ఒకసారి ట్రాక్టర్ ఇస్తే ఎలా ఉంటుంది ఏంటి అని ఆలోచించుకుని, నాన్న నాన్న ఒకసారి ట్రాక్టర్ ఇవ్వ నేను కూడా తోలుతా, నాన్న నాన్న ట్రాక్టర్ ఇవ్వ నేను కూడా తోలుతా, నువ్వు పక్కనే ఉంటావు కదా కూర్చో కూర్చో అంటారు. అలాంటిదైతే తల్లిదండ్రులు కూడా మీ కొడుకు ట్రాక్టర్ అడుగుతుండు పక్కనే కూర్చోడు అలాంటివి అయితే చేయకండి, ఇవ్వకండి, చేయకండి. ఎందుకంటే సరే నా కొడుకు ట్రాక్టర్ అడుగుతుండు కదా, ట్రాక్టర్ ఓనర్ కొడుకు ట్రాక్టర్ అడుగుతుండు కదా అన్న ఆలోచన మీ మైండ్లోకి అయితే రానివ్వకండి. ఎందుకంటే ఒక్కసారి మీరు ట్రాక్టర్ ఇచ్చినారా దేనికి ఒకదాన్ని గుద్దుతాడు, లేదా సడన్గా వరం దింపుతాడు, దేనికన్నా గుద్దుతాడు. అలాంటప్పుడు మనం కంట్రోల్ చేయడానికి కూడా టైమింగ్ ఉండదు. ఇలాంటప్పుడు మనం జాగ్రత్తగా తీసుకోవాలి. మీ కొడుకు కానీ మీ ట్రాక్టర్ ఓనర్ కొడుకులకు డ్రైవింగ్ నేర్పించాలన్నా కూడా దుక్కులు దున్నే టైంలో నేర్పియండి. కంపల్సరీగా దుక్కులు దున్నే టైంలో నేర్పియండి. అది కూడా లోడ్ గేర్ వేసి నేర్పియండి. టాప్ గేర్లు వేసి ఇక నేర్పిస్తా అంటే ఇక ట్రాక్టర్ ఇక గాల్లోనే ఉంటుంది, గాల్లోనే ఉంటుంది. మీరు మాత్రం ఓనర్ చేతిలో తిట్లు తినాల్సి వస్తుంది, లేదా షెడ్లో ట్రాక్టర్ చేయించుకోవాల్సి వస్తుంది. అలాంటివి అయితే రానివ్వకండి. ఎందుకంటే ఇప్పుడు చాలా చూస్తున్నాం, మన సీనియర్ డ్రైవర్లకి కొన్నిసార్లు ఇబ్బందులు తప్పట్లేవు. కొన్నిసార్లు మరణాలు జరుగుతున్నాయి. ట్రాక్టర్ గట్లు ఎక్కించేటప్పుడు అదుపు తప్పి బోల్తా పడుతున్నవి. అలాంటి సిచ్యువేషన్లో సీనియర్ డ్రైవర్లకి హ్యాండిల్ చేయడం కష్టం అవుతుంది. అలాంటప్పుడు కొత్తగా వచ్చిన డ్రైవర్లకు, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న డ్రైవర్లకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే వాళ్ళు రాగానే ట్రాక్టర్ రాగానే ట్రాక్టర్ ముందు గిల్లలు గాలిలో ఉండాలి అన్నట్టు ఊహల్లో ఉంటారు వాళ్ళు. ఆ ఊహలకు మనం తావు ఇవ్వద్దు. ఎందుకంటే నేర్చుకోవాలి, ట్రాక్టర్ అయితే నేర్చుకోవాలి, కానీ వాటికి అనేది ఒక నిర్దిష్ట టైం అనేది ఉంటుంది.
లేదు కొందరు పిల్లలు అయితే ఏం చేస్తారంటే తల్లిదండ్రులు లేని టైంలో కొన్ని ట్రాక్టర్లు పోతుంటే చూస్తుంటారు. అరే ట్రాక్టర్ ఇంతే కదా నడిపించవచ్చు కదా, ఏం కాదు మేము కూడా నడిపిస్తాము అని అనుకొని తాళం చేయి తిప్పి ట్రాక్టర్ వేసుకొని పోతారు. ట్రాక్టర్ వేసుకొని పోతే కొన్నిసార్లు అదుపు చేయడానికి కూడా ఉండదు, ఎందుకంటే వాళ్ళకి డ్రైవింగ్ రాదు కాబట్టి. ఇలాంటి సంఘటనలు కూడా జరిగినాయి కాబట్టి ఒక్కసారి అయితే మీరు ట్రాక్టర్ తాళం చేయి ఆడబెడుతున్నారు మీకు మాత్రం తెలిసేటట్టు చూసుకోండి. ఎందుకంటే చిన్నపిల్లలకు ఒక్కసారి చూసిన తర్వాత మేము కూడా తోలాలన్న ఎగ్జైటింగ్ అయితే ఉంటుంది. దీంట్లో తల్లిదండ్రులు, అలాగే మన సీనియర్ డ్రైవర్లు, అలాగే ఇప్పుడు నేర్చుకునే అందరి పాత్ర వహించాలా. ఎందుకంటే ఒక్కసారి ప్రాణం పోతే మళ్ళీ ప్రాణం తిరిగి రాదు. మన ట్రాక్టర్ ఖరాబ్ అయితే మళ్ళీ చేయించుకోవచ్చు. అలాగా ఇలాంటి అయితే సంఘటనలు చాలా జరుగుతున్నాయి. ఇలాంటివి అరికట్టడానికి మీ ముందు మీరు కృషి చేయండి. ఎందుకంటే కొంచెమన్నా అరికట్టడానికి అయితే ఛాన్స్, ఇలాంటివి అరికట్టవచ్చు కొంచెమైనా. అలాగే మీ ట్రాక్టర్కి కంపల్సరీగా బ్రేకులు కానీ క్లచ్ కానీ పనిచేసేటట్టు చూసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం కొత్త వాళ్ళకి ఇచ్చినప్పుడు కంపల్సరీగా మనకు తెలుసు మన ట్రాక్టర్ మనం తోలేటప్పుడు ఏది పని చేయట్లేదు, ఏది పని చేస్తుంది, ఎట్లా పని చేస్తుందని మన బండి మనకు తెలుసు. కానీ కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు కదా. వాళ్ళకు కూడా తెలియాలంటే మనం బండి తోలితేనే కదా అర్థమయ్యేది. కానీ కొత్తలో వచ్చిన వాళ్ళకి కంపల్సరీగా మన బండి కండిషన్ ఏంది, ఎలా ఉంది అని కంపల్సరీగా చెప్పాలి. చెప్పిన తర్వాతనే మన బండి అయితే ఇవ్వాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎట్టి పరిస్థితుల్లోనూ ట్రాక్టర్ డ్రైవింగ్ రాకున్నా ట్రాక్టర్ నడపకండి. ఎన్నో అనర్థాలు జరుగుతున్నవి. ఎందుకంటే చెప్పాను కదా ఫస్ట్ నుంచి, ఇక కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఎలా ఉంటుందంటే మామూలుగా ఉండదు. అలాగే పిల్లలు మనం తోలే డ్రైవింగ్ చూసి ఇంతే కదా అని వాళ్ళు అనుకుంటారు. తల్లిదండ్రులు కూడా కొంత ప్రోత్సాహంతో ఇక డ్రైవింగ్ లైసెన్స్ లేకున్నా, డ్రైవింగ్ రాకున్నా ట్రాక్టర్ ఇచ్చేస్తుంటుంది. ఇలా ఉంటుంది సిచ్యువేషను. కొన్నిసార్లు ఏం చేయాలో అర్థం కాదు. మనం రోడ్ల మీద చూస్తుంటే, ఇంటి ఊళ్ళలో చూస్తుంటే ఇంకా ఇంకా చిన్న చిన్న పిల్లవాళ్ళు, వాళ్ళ ఏజ్ ఇంకా 15 ఏజ్లో ఉంటుంది. ఆ ఏజ్లో బండి తోలితే వాళ్ళ పరిస్థితి ఏంది? పెద్ద పెద్ద వాళ్ళే ఇప్పుడు అంత చిన్న వయసు నుంచి ట్రాక్టర్ తోలిన వాళ్ళే వీళ్ళు, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది అని ఒక్కసారి ఆలోచించాలి. ఆలోచించి మీ పిల్లలకు కానీ మీ డ్రైవర్లకు కొత్తగా వచ్చిన వాళ్ళకి కానీ కంపల్సరీగా ఆలోచించి అయితే ట్రాక్టర్ ఇవ్వండి. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాము.